భగవద్గీతా పారాయణం, గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సహ తుములః ఘోషః, ఆ భయంకరమైన నాదము, నభశ్చ ఆకాశమును, పృథివీం ఏవ భూమిని కూడా, వ్యనునాదయన్ ప్రతిధ్వనింపజేయుచు, ధార్తరాష్ట్రాణాం ధార్తరాష్ట్రుల యొక్క అనగా మీవారి హృదయాన్ని వ్యదారయత్ కకావికలములుగా చేసెను. పాండవపక్ష మహాయోధుల శంఖనినాదములకు భూమ్యాకాశములు దద్దరిల్లినవి. ఆ శంఖారావములకు ధార్తరాష్ట్రుల హృదయములు కకావికలములయ్యను. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. పాండవసేనలోని వీరులెల్లరూ మూకుమ్మడిగా శంఖములు మ్రోగింపగానే ఆ ధ్వని ఎంతో గంభీరమై, గూఢమై, ఉచ్చమై, భయానకమై సమస్త భూనభోంతరాళములు వ్యాపించాయి. ఈ విధంగా అన్ని దిశలయందు భీషణధ్వనులు నిండగా సర్వత్ర ప్రతిధ్వనియుత్పన్నమై భూమ్యాకాశములు మార్మ్రోగెను. ఆ శంఖారావముల ప్రతిధ్వనిని విన్న దుర్యోధనాది ధృతరాష్ట్ర పుత్రులకును వారి పక్షమున నిలిచియున్న అన్య యోధులందరికీ కూడా హృదయ కుహరములలో మహాభయము జనింపగా వారు తమ గుండెలను ఎవరో పిండుచున్నట్లుగా వ్యధ చెందారు.
సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.